హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. టుడే మా స్పెషల్ వచ్చేసి చింత చిగురు పప్పు చేస్తున్నానండి. మా హస్బెండ్ తీసుకొచ్చారు మార్కెట్ నుంచి చింత చిగురు అనమాట. ఇప్పుడు సమ్మర్లో చింత చిగురు అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే పప్పు. చింత చిగురు కావాల్సిందంటే చింత చిగురు అండి. పప్పు కావాల్సిన పదార్థాలు ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిరపకాయలు ఒక 4, ఉల్లిపాయ ఒకటి, ఒక టమాటా వేసుకోవాలి. ఫస్ట్ అయితే వేసేస్తున్నానండి నేను. తర్వాత ఈ చింత చిగురు కూడా వాటర్లో కడిగి పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం వాటర్ వేసాను. ఇలా తీసేసేయాలంత వాటర్ని తీసేసి ఇలా పప్పులో వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇది. రైతు బజార్లు ఇప్పుడు అమ్ముతున్నారు. సమ్మర్ సీజన్ కాబట్టి చింత చిగురు అనేది బాగా వస్తుంది ఇప్పుడు సీజన్ కాబట్టి. చాలా హెల్త్కి కూడా మంచిదండి. సి విటమిన్ చాలా బాగా వస్తుంది, మంచిది కూడాను. చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు కూడా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పలసగా చేసుకుంటే బాగోదండి ఇది, కొంచెం ముద్దపప్పుగానే చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి కొంచెం. తర్వాత సాల్ట్ తగినంత, నాకైతే ఎట్లా తగినంత వేసుకోవడం అలవాటు. అలాగే పసుపు కూడా తగినంత. పసుపు తింటే మంచిదే ఫ్రెండ్స్. ఇలా అన్నీ కలిపేసుకొని మనం 2 మినిట్స్లో మనకి మూత పెట్టుకుంటే కుక్ అయిపోతుందండి ఇది. ఇలా కలుపుకోవాలి. ఇదైతే మనకి ఏఎంసీది అనమాట. హాఫ్ కేజీ వరకు వస్తుంది. హాఫ్ కేజీ వరకు కుక్ అవుతుందండి దీంట్లో. ఇలా కలిపేసుకొని మనకి 2 నిమిషాల్లో చింత చిగురు పప్పు అనేది అయిపోతుంది. ఇంకా అన్నీ వేసుకొని నెక్స్ట్ ఇంకా తాలింపు వేసుకోవడమే ఫ్రెండ్స్. అలాగే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను, వైట్ రైస్. మార్నింగ్ అయితే ఇడ్లీ చేశాను ఫ్రెండ్స్, చిట్టి ఇడ్లీలు అంటారు కదా, అది చేశాను. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.